టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న అసత్య ప్రచారాన్ని నిరూపించకపోతే రేవంత్ రెడ్డి, బండి సంజయ్ త్వరలో జైలుకు వెళ్తారని మంత్రి ఎర్రబెల్లి అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రి కేటీఆర్లపై చేసిన వ్యాఖ్యలు నిరూపించకపోతే రాహుల్ గాంధీల బీజేపీ, కాంగ్రెస్ అధ్యక్షులు ఇద్దరూ జైలు శిక్షకు అర్హులుగా ఆయన పరిగణించారు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో నందనం ఎఫ్ఎస్సిఎస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సూపర్ మార్కెట్ను ప్రారంభోత్సవంలో మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ప్రతిపక్షాలు రోజురోజుకి నీచ రాజకీయాలు చేస్తున్నాయని మంత్రి ఎర్రబెల్లి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్ర బీజేపీ, కాంగ్రెస్ అధ్యక్షులకు అసత్య ఆరోపణలతో ముప్పు పొంచి ఉందని జోస్యం చెప్పారు.
ఉన్న తమ్ముడు డిసిసి బ్యాంక్ అధ్యక్షులు మాన్య రవీంద్రరావు గారికి, మీ అందరి నాకంటే మంచిగా చేస్తాడు నాన్న రమేష్ చేస్తాడు కదా, నాతో సమానంగా చేస్తాడా? ఎక్కువనా? సరే తమ్ముడు, మీ అందరినీ మంచిగా కలుపుకపోయి మీ కార్యక్రమంలో పాల్గొని చాలా సంతోషం అనిపిస్తున్నది. ఎందుకంటే ఇది నేను ఐ ఆ పాలకుర్తిలో కూడా ఐకేపీ ద్వారా పెట్టాను మహిళా గ్రూపులతో, అది కూడా బాగా సక్సెస్ నడుస్తుంది. కానీ ఇంత పెద్దగా లేదు, చిన్నది పెట్టారు. కొడకల్లో కూడా వెంకటేశ్వర రెడ్డి గారు కూడా చిన్నది ఐకేపీ ద్వారా పెట్టాడు. ఎందుకంటే అన్ని వస్తువులు దొరుకుతున్నాయి, మళ్ళీ తక్కువ రేటు కూడా ఇక్కడ పెట్టడం. నేను ముఖ్యంగా రవీంద్రరావు గారిని, వాళ్ళ పాలక వర్గాన్ని అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రైతులకు కానీ ప్రజలకు కానీ అనుకూలంగా మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. రవీంద్రరావు వచ్చిన తర్వాత వాస్తవంగా డిసిసి బ్యాంకు అవినీతి పోయింది, అవినీతి పోయింది, డెవలప్మెంట్ అవుతున్నది బాగా సక్సెస్గా. దాదాపు మేము ముప్పై ఐదు ఏళ్ళ కింద నేను డిసిసి బ్యాంక్ ప్రెసిడెంట్గా పనిచేశాను, ఆయన సొసైటీ చైర్మన్గా పనిచేశాడు. అప్పుడు పాత అన్ని కూడా కొంత కంట్రోల్ చేసి ఒక రూపాన్ని తీసుకొచ్చినాం మేము త్రీ ఇయర్స్ పీరియడ్లో కూడా. కానీ మళ్ళీ మేము పోయిన తర్వాత ఆ బ్యాంక్ అంతా కుప్పయింది. బాగా కరప్షన్ తోటి ఎవరికి పడితే వాళ్ళకి లోన్లు ఇచ్చిన వాళ్ళకే బినామీతో పేర్లు ఇచ్చి బ్యాంక్ అంతా సర్వనాశనం చేశారు. నేను ప్రత్యేకంగా నేను అరూర్ రమేష్ గారు ఈ జిల్లా బ్యాంకు బాగుపడాలంటే మేము సెలెక్ట్ చేసి కేటీఆర్ గారు, కేసీఆర్ సహకారంతో రవీంద్రరావును చైర్మన్ చేసినామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆ బ్యాంక్ అభివృద్ధి చెందాలి, కరప్షన్ తగ్గాలి, రైతులకు అందుబాటులో ఉండాలి. ఇవాళ లాస్ట్లో ఉండేది మన వరంగల్ బ్యాంక్, ఇవాళ మూడో ర్యాంకు తీసుకొచ్చిన రవీంద్రరావుని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిస్తున్నాను.